హాయ్ అండి. మన ఒంట్లో అవయవాలు ఎప్పుడు పాడైపోతాయని మనం తెలుసుకుందాం ఈరోజు. సో మన బాడీలో పార్ట్స్ అనేవి మెయిన్ ఏంటంటే కళ్ళు. కళ్ళు అనేవి ఎక్కువగా నైట్ టైం లైట్లన్నీ ఆపేసి ఫోన్ చూస్తుంటే మన కళ్ళు అనేవి దెబ్బతీస్తాయి, సరిగ్గా కనిపించవు. తర్వాత ఏంటంటే చెవులు. బాగా ఇప్పుడు అందరూ బ్లూటూత్ వాడుతున్నారు, బోట్స్ ఇవన్నీ పెట్టుకుంటున్నారు, చెవులు హెడ్ ఫోన్స్ ఇవన్నీ. సో ఇవన్నీ వాడడం వల్ల చెవులకి దెబ్బతీస్తాయి. తర్వాత లివర్స్, గుండె. గుండె ఏంటంటే ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్స్ ఇవన్నీ తింటున్నారు కదా, ఇవన్నీ తినడం వల్ల సో ఆరోగ్యం అనేది పాడైపోద్ది, గుండె పాడవుతుంది. తర్వాత ఏంటంటే బోన్స్. మన బోన్స్ ఎక్కువగా సాల్ట్ వాడడం వల్ల, అలాగే cool drinks, Pepsi, Coca Cola, soda ఇవన్నీ తాగడం వల్ల మన బోన్స్ అనేవి పాడైపోతాయి. తర్వాత ఏంటంటే ఊపిరితిత్తులు. ఊపిరితిత్తులు అనేవి ఎక్కువగా మగవారికి ఇది ఎక్కువ ప్రాబ్లం వస్తూనే ఉంటుంది సమస్య. అదేంటంటే సిగరెట్లు తాగుతారు ఎక్కువగా. ఈ సిగరెట్లు తాగడం వల్ల ఊపిరితిత్తులు చాలా దెబ్బతింటాయి. హండ్రెడ్ పర్సెంట్ కూడా ప్రమాదమే ఇది తాగడం వల్ల. సో దయచేసి ఎవరు తాగకండి. తర్వాత ఏంటంటే మన బాడీలో ఎక్కువగా స్టమక్, గ్యాస్ ప్రాబ్లం ఇవన్నీ వస్తాయి కదా. ఇవన్నీ దేనివల్ల వస్తాయి అంటే ఈ గ్యాస్ ప్రాబ్లం, బాడీ వీక్, అలాగే కాలు చేతులు వీక్లు, ఇవన్నీ మనం సరిగ్గా ఫుడ్ తీసుకోకపోవడం వల్ల, ఎక్కువగా ఫోన్ వాడటం వల్ల, ఇలా చేయడం వల్ల మనకి బాడీలో నీరసం అనేది వస్తుంది ఒంట్లో. తర్వాత ఏంటంటే మనకి ఎక్కువగా నిద్ర పట్టకపోతే బ్రెయిన్ దెబ్బతింటుంది. ఇప్పుడు తల తల అనేది మొత్తం పట్టేసినట్టుగా అయిపోతుంది. సో ఏంటంటే మనం ఎక్కువగా నిద్ర అంటే మరీ అంత నిద్ర కాదు, వర్క్ ఎంత చేస్తున్నామో నిద్ర కూడా అంతే అవసరం. సో వీలైనంత వరకు పడుకోవాలి. నిద్ర చేస్తే ఆరోగ్యంగా ఉంటుంది, మనుషులు కూడా హెల్తీగా ఉంటారు. సో ఇలా చెప్పినవి నేను అన్ని మీరన్నీ చేశారనుకోండి, ఇలా చేయడం వల్ల మీ బాడీని మీరు కాపాడుకుంటారు, మీ బాడీలో ఉండే అవయవాలన్నీ ఆరోగ్యంగా ఉంటాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, bye bye.